S eight news కి స్వాగతం. రా కదలి రాతో ప్రజలను చైతన్యపరిచింది నాడు ఎన్టీఆర్, నేడు చంద్రబాబు నాయుడు అని ముమ్మిడివరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాట్ల సుబ్బరాజు అన్నారు. మురమళ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఎక్కడా బహిరంగ సభ ఏర్పాటు చేసినా జనం పోటెత్తుతున్నారన్నారు. రాష్ట్ర పరిస్థితులు ఒకసారి ఛాన్స్ అడిగినా జగన్ ప్రభుత్వానికి కాలం చెల్లినట్లు తేట తెల్లమవుతుందన్నారు. జగన్ ప్రభుత్వంలో అవినీతి రాక్షసత్వం రాజ్యమేలుతుందని ఆరోపించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న తుని నియోజకవర్గంలో రా కదిలిరా అనే కార్యక్రమం ఎప్పుడు జరగనంత గొప్పగా సుమారు లక్ష మందితో విజయవంతం చేసిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ రాష్ట్రంలో అరాచకం జరుగుతుందో అవన్నీ ప్రజలకు క్షుణ్ణంగా చెప్పాలన్న ఉద్దేశంతో ప్రతి పార్లమెంటుకి వచ్చి ప్రజలందరికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజలందరూ కూడా నూట యాభై ఒక్క సీట్లు మద్దతు ఇస్తే ఆ రోజు రాష్ట్రం విడిపోయి పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్లో ఉన్న ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాల ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మన భావితరాల భవిష్యత్తు గురించి అక్కడ అమరావతి రాజధాని ఏర్పాటు చేయటం, ఒక పక్క రైతాంగం గురించి పోలవరం ప్రాజెక్ట్ని మరి శరవేగంగా డెబ్బై రెండు పనులు పూర్తి చేసి ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా మరి ఆ ప్రాజెక్ట్ పూర్తవుతుందని ఎంతో ఆశతో ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి కేవలం టూ పర్సెంట్ కూడా పనులు చేయకుండా నిర్లక్ష్యం చేసి ఆ ప్రాజెక్ట్ పాడైపోయే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా అమరావతి రాజధాని ప్రజలందరూ కూడా చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మరి ఐదు సంవత్సరాల్లో ల్యాండ్ పూలింగ్ ద్వారా ఎక్కడా లేనటువంటి రాజధానిని ఏర్పాటు చేయాలని చెప్పి మరి కార్యక్రమం తీసుకుంటే ఆ ఏరియాలో రైతాంగం అంతా కూడా ముప్పై మూడు వేల ఎకరాల ల్యాండ్ పూలింగ్ ద్వారా ఇచ్చి మన భావి భావితరాల భవిష్యత్తుకి అక్కడ పునాదులు వేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి మూడు ముక్కలు చేసి ఎక్కడా మూడు ఇటుకలు కూడా పెట్టని పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పించిన చంద్రబాబు నాయుడు గారు, మరి జగన్మోహన్ రెడ్డి వచ్చి మన రాష్ట్రంలో ఉన్న యువత అందరినీ కూడా నిరుద్యోగులు చేశారు తప్ప ఎక్కడా ఒక ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి లేదు, ఒక ఇండస్ట్రీ వచ్చిన పరిస్థితి లేదు. మరి అదేవిధంగా ఆ రోజు మన తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పంచాయతీరాజ్ వ్యవస్థను ఎంతో ప్రతిష్టం చేసి మరి గ్రామాల్లో కావాల్సిన మౌలిక వసతులు, ప్రతి వీధికి సిమెంట్ రోడ్డు వేసాం, ప్రతి వీధికి ఎల్ఈడి బల్బ్ వేసాం, ప్రతి ఇంటికి కూడా వ్యక్తిగత మరుగుదొడ్లు ఇచ్చాం, ప్రతి ఇంటికి కూడా దీపం ద్వారా దీపం పథకం ద్వారా గ్యాస్ ఇచ్చాం. ఎక్కడైనా యాక్సిడెంటల్గా ఎవరైనా పోతే చంద్రన్న బీమా ఇమీడియట్గా చంద్రన్న బీమా ఇచ్చేవాళ్ళం. నిరుద్యోగులు ఉంటే నిరుద్యోగ భృతి ఇచ్చేవాళ్ళం. అదేవిధంగా పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుక ఇచ్చేవాళ్ళం. మరి సీఎం సహాయ నిధి నుంచి కూడా పెద్ద ఎత్తున మన నియోజకవర్గంలో ఆదుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరిగింది అనేది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. కేవలం ఇక్కడ ఈ మన నియోజకవర్గంలో అభివృద్ధి శంకుస్థాపనలకే పరిమితమైంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి వచ్చి మరి ప్రపంచ మత్స్యకార దినోత్సవం రోజున మన ఏదైతే గోగుల్లంక బ్రిడ్జ్ ఉందో దానికి శంకుస్థాపన చేసి సుమారు నాలుగు సంవత్సరాలు అయింది. ఇప్పుడు దాకా కూడా ఎటువంటి పని స్టార్ట్ చేయని పరిస్థితి. అదేవిధంగా మూలపాలెం బ్రిడ్జికి కూడా ఆ రోజు శంకుస్థాపన చేసి మరి ఇప్పుడు వరకు కూడా ఎక్కడ ఒక తట్టమట్టి కానీ ఒక సిమెంట్ కానీ తెచ్చిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఎదురులంకలో ఉన్న లంక భూములు ఏదైతే కొట్టుకుపోతుందో దానికి గ్రాయిన్ కావాలని చెప్పి ఆ రోజు మేము ప్రపోజల్ పెడితే అది కూడా శాంక్షన్ శాంక్షన్స్ ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దాకా కూడా ఎక్కడ గ్రాయిన్ కూడా లేకుండా ఇలా పేదలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ భూములు సుమారు నూట యాభై ఎకరాల భూమి ఆ రోజు బాలయోగి గారు ఎస్సీలకు ఇప్పిస్తే ఆ లంక గ్రామాలు సుమారు వంద ఎకరాలు కొట్టుకుని దాన్ని కూడా ఎక్కడ ఇరివిట్మెంట్ కార్యక్రమం పూర్తి చేయలేదు. మరి మొన్న వరదల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మన కమిలి లంకకు వచ్చి రెండు వందల కోట్లు శాంక్షన్ ఇచ్చి వారం రోజుల్లో పని మొదలెడతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మరి మాట తప్పను మడం తిప్పనని చెప్పి ఆ రోజు పాదయాత్రలో ఎన్ని హామీలు ఇచ్చాడు ఆయన. అటువంటి హామీ ఒకటి కూడా నెరవేరకుండా మద్యపాన నిషేధం చేస్తా అన్నారు. ఇవాళ మద్యం ఏర్లై పారుతుంది తప్ప నాణ్య నాణ్యమైన రకం మద్యం సప్లై చేసి చాలామంది ప్రాణాలు, కుటుంబాలు ప్రాణాలు తీసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. భారం పడే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. మరి మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు మనమైతే ఏదైతే రోడ్లు వేసామో మీ అందరికీ కూడా తెలుసు. మరి మాపాల చెరువు నుంచి పల్లంకూరు వరకు కూడా ఇరవై ఐదు కోట్లతో బ్రహ్మాండమైన రోడ్డు, సెవెన్ మీటర్స్ రోడ్డు మరి వేసుకోవడం జరిగింది. ఈరోజు మురమళ్ల మురమళ్ల నుంచి మరి పోలవరం వరకు కూడా బ్రహ్మాండమైన రోడ్డు వేసుకోవడం జరిగింది. అదే ఎదురులంక నుంచి గుర్తింజీవి వరకు కూడా బ్రహ్మాండమైన రోడ్లు వేసుకున్నాం, ఆర్అండ్బి రోడ్లు. మరి ఈరోజు ఎలక్షన్లు ముందు ఉన్నాయని చెప్పి ఈరోజు పోలవరం రోడ్డు కానీ పెదమట రోడ్డు కానీ కేవలం ఏదైతే రిపేర్ చే రిపేర్లు చేసి చేయడం తప్ప అక్కడక్కడ పోయిన దగ్గర తిరగేసే రోడ్డు ఏదో మాయ చేయాలని చెప్పి ప్రజల ఓట్ల గురించి మాయ చేస్తున్నారు తప్ప ఎక్కడ స్పెషల్ రిపేర్స్ అని పెట్టి రోడ్లు ఈ ఓట్ల గురించి చేయడం తప్ప ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా రోడ్లు ప్రస్తావన లేని స్థానిక శాసనసభ్యులు కానీ మరి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కానీ ఏ విధంగా జరుగుతుందో పాలన అందరూ కూడా చూశారు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ కూడా తెలియపరచాలి. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రం ఎంత నష్టపోయింది, మన యువత ఎంత నష్టపోయింది, మహిళలు ఎంత నష్టపోయారు, రైతులు ఎంత నష్టపోయారు, మనకి ఎక్కడా కూడా ఆర్థిక వనరులు ఎక్కడ చేకూరకుండా ఇతను సంక్షేమం ఇస్తే ఈ రాష్ట్రం అప్పుల పాలు ఏమవుతుందని చెప్పి ప్రజలకు అందరికీ కూడా క్షుణ్ణంగా ఆయన ఆ వయసులో కూడా రోజు రెండు పార్లమెంట్లు ఎంతో పెద్ద ఎత్తున జనాదరణతో ఆయన వచ్చి పబ్లిక్ అందరూ కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది. దాని తోడు జనసేన పార్టీ కూడా మద్దతు తెలపడం, ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ మళ్ళీ మన రాష్ట్రంలో జెండా ఎగరవేయడం ఖాయం. ఎందుకంటే చూస్తున్నాం రోజు ఎంతమంది టిక్కెట్లు మార్చినా జగన్మోహన్ రెడ్డిని మార్చాలనే ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. మరి పెద్ద ఎత్తున తెలుగుదేశం జనసేన పార్టీతో ఈ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక మరి అన్ని రకాలుగా ఈ రాష్ట్ర ఈరోజు చూస్తున్నాం అంగన్వాడీలు సుమారుగా ఇరవై ఐదు రోజుల నుంచి అంగన్వాడీలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మాట్లాడిన దాఖలాలు, వాళ్ళు న్యాయం న్యాయం వాళ్ళు కనీసం జీతం ఎంత పెంచినా వాళ్ళు విరమిందరు. అటువంటిది కనీసం సంప్రదించకుండా ఒక దుర్మార్గమైన యోచనలో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు. ఒక పక్క మున్సిపల్ ఎంప్లాయీస్, ఒక పక్క సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీస్, ఒక పక్క ఆరోగ్యశ్రీ కూడా మరి ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే సుమారు వెయ్యి కోట్లు బాకీ ఉండి ఇప్పుడు దాకా కట్టకపోవడం వల్ల ఆరోగ్యశ్రీ కూడా కుంటుపడే పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తరలా తయారు చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మరి మీ అందరికీ తెలుసు, మన నియోజకవర్గంలో ఉన్న కోడికత్తి కేసు మరి అతనే పొడిపించుకుని సుమారుగా నాలుగున్నర సంవత్సరాలు అయింది, ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పుడు దాకా కేసు వివరాలు కూడా బయటకు రాకుండా అతన్ని కూడా చంపేయాలనే ఉద్దేశంతో చూస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ చిన్నాన్న కేసు, మరి ఇతను ముఖ్యమంత్రిగా ఉండి ఎవరు చంపాడు ఇప్పుడు దాకా తెలియ తెలియలేదంటే ఏ విధంగా జరిగిందో మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇటువంటి అన్నీ కూడా ఆ రోజు చేసి ఈ అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టే రోజులు తొందరలో ఉన్నాయి. కాబట్టి మరి మీ అందరి సహకారం, మరి అదేవిధంగా మరి వచ్చే ఇరవయో తారీఖున కూడా మన పార్లమెంట్లో మరి మండపేటలో పెద్ద ఎత్తున మళ్ళీ రా కదిలిరా మీటింగ్ జరుగుతుంది. దానికి కూడా మన నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మళ్ళీ తెలుగుదేశం జనసేన పండాలు జెండాలు రెపరెపలాడేలా మరి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడేలాగా మీ అందరి సహకారం కావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు మరి మీడియా ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసుకోవడం జరిగింది.